నిన్న ముఖ్యమంత్రి గారు నారాయణపేటలో సభ పెట్టి మళ్ళీ అబద్ధాలు చెప్పడం, మళ్ళీ మోసపూరిత కామెంట్లు చేయడం, ఎన్ని విధాలుగా ఆ ప్రాంత ప్రజలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసిండో ఇవాళ నేను మీకు సాయంత్రం లోపల ఒక కౌంటర్, అంటే ఆయన జూటా మాటలు ఏ విధంగా ఉన్నాయి, మనము సురుకులు ఏ విధంగా పెట్టడానికి కూడా అందించేటువంటి ప్రయత్నం చేద్దాం. అలా దాంతోపాటు ఇప్పుడు కూడా ఆయన మాట్లాడేటువంటి మాటలకు ఎన్ని అబద్ధాలు మాట్లాడిండు, మళ్ళీ ఎన్ని విధాలుగా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి మళ్ళీ రేపు లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసము ఏ విధమైనటువంటి బూటకపు మాటలు, ఏ విధమైనటువంటి అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడో మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. నిజంగా ఒక నాయకుడు అంటే పిసిసి అధ్యక్షుడిగా ఉండి అప్పుడు హామీలు ఇచ్చిండు అంటే అధికారంలోకి రావడం కోసము అబద్ధాలు చెప్తున్నారా ఏందా అని చెప్పేసి కొంత అది ఉంటుండే. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఇప్పుడు మళ్ళీ అలాంటి హామీలే మళ్ళీ ఇచ్చి ప్రజలను మభ్య పెడదామని, ప్రజలను మోస మోసానికి గురి చేద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇక ఇప్పుడు ఎన్ని హామీలు ఇచ్చినా కానీ ప్రజలు నమ్మేటట్టు లేరు. కాబట్టి మహబూబ్ నగర్కి ఏడ సభకు పోయినా కానీ ఈ ప్రాంత బిడ్డను నేను పాలించొద్దా, ఈ ప్రాంత ఈ ప్రాంత బిడ్డను నేను ముఖ్యమంత్రిగా ఉండొద్దా అని చెప్పేసి ఎమోషనల్గా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే నువ్వు ముఖ్యమంత్రివి అయిన తర్వాత ఆ ప్రాంత బిడ్డవు ఈ ప్రాంత బిడ్డవు అనేది ఉండదు రేవంత్ రెడ్డి గారు. మీరు ఒకసారి సోయిలోకి వచ్చి మాట్లాడాలి. కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఉండొచ్చు కాక, ఉమ్మడి పాలమూరు జిల్లా అయ్యి ఉండవచ్చు గాక, కానీ నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, రాష్ట్రానికి అన్ని నియోజకవర్గాలను, అన్ని ప్రాంతాల ప్రజలను, అన్ని జిల్లాల ప్రజలను, అన్ని నియోజకవర్గాల ప్రజలను సరి సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత అది నీ మీద ఉంటుంది, నువ్వు కూర్చున్నటువంటి కుర్చీ మీద ఉంటుంది. అంతేగాని మహబూబ్నగర్ జిల్లాకు పోయినప్పుడల్లా నేను ఈ ప్రాంతంలోని నన్ను దింపుదామని చూస్తురు, నేను ఈ ప్రాంతంలోని కాబట్టి నన్ను ఓడగొడదామని చూస్తురు. నువ్వు ఆ ప్రాంతంలోనివే. ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఆ ప్రాంతంలోనివి? నిన్న మొన్న ఆ ప్రాంతంలోనివా? ఆ ప్రాంతంలోనివే. ఇన్ని రోజులు ఏం చేసినావు కొడంగల్కి? నువ్వు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా గెలిచినావు, ఏం చేసినావు? నయా పైసా అభివృద్ధి చేయలే. ఇప్పుడు ఏదో కొడంగల్ మీద నువ్వేదో ప్రేమలు ఒలకబోస్తున్నట్టు, కొడంగల్ ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాతనే డెవలప్ అవుతున్నట్టు ఇప్పుడు కలరింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పాలమూరు జిల్లా ఈయన వచ్చిన తర్వాతనే డెవలప్ అవుతున్నట్టు, ఈయన వచ్చిన తర్వాతనే ఇది అవుతున్నట్టు. ఒకసారి రెండు వేల పద్నాలుగు ముందున్నటువంటి పాలమూరు జిల్లాను చూడు, రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటి నువ్వు గవర్నమెంట్ ఎక్కిందాక, గవర్నమెంట్ వచ్చిందాక అప్పటికున్నటువంటి పాలమూరు జిల్లా చూడు. వలసల జిల్లా పచ్చటి మాగాణంతో విరాసిల్లినటువంటి ప్రాంతంగా పాలమూరు మారింది. కానీ చివరికి మళ్ళీ నువ్వు ఏ గడియల్లో, నువ్వు ఏ క్షణాన, ఏ ముహూర్తాన ముఖ్యమంత్రి పదవి ఎక్కినవో పాలమూరు నిట్ట నిలువున ఎండిపోయింది. ఎక్కడ చూసినా పర్రెలు వారిన, నెర్రెలు వారిన భూములు, పొలాలు కనపడతా ఉన్నాయి.
సో కాబట్టి అభివృద్ధి చేయాలనుకోవడానికి ప్రాంతీయానికి ఏం సంబంధం లేదు. అనవసరంగా మహబూబ్ నగర్కి పోయి నేను ఈ ప్రాంత బిడ్డను నన్ను దింపుదామని చూస్తున్నా, నిన్ను దింపుదామని ఎవ్వరు చూడరు. నిన్ను దింపుదామని చూడాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చూడాలి, లేదనుకుంటే ఖమ్మంకి వెళ్ళి ఉన్నటువంటి మంత్రులు చూడాలి తప్ప నిన్ను దింపుదామని ఎవరు చూడాలన్నటువంటి విషయాన్ని గ్రహించుకోవాలి. మరొకసారి హామీలు, అబద్ధపు హామీలు ఇచ్చి రుణమాఫీ ఎప్పుడు చేస్తానాడు, మళ్ళీ ఏం చెప్తా ఉన్నాడు, ముదిరాజులకు ఏదో ఈయన ఉద్ధరించినట్టు, ముదిరాజులకు ఏదో చేసినట్టుగా ఒక డ్రామా స్టార్ట్ చేసి నిన్న అక్కడ ఎక్కువగా ముదిరాజు మంగలి సామాజిక వర్గాలను ఉద్దేశించి, దాంతోపాటు దళిత సామాజిక వర్గాలను ఉద్దేశించి ఎక్కువగా ఎమోషనల్గా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేసిండు. ఆ ఎమోషనల్గా రెచ్చగొట్టేటువంటి ఆ మాటలు బేసిక్గా యువత కానీ తెలంగాణ ప్రజలు కానీ గా మాటలకు గా రెచ్చగొట్టేటువంటి విధానానికే పడిపోయిర్రు, గా విధానానికే ఆ రెచ్చగొట్టేటువంటి దానికే మోసపోయిర్రు, ఇలా గోసపడతా ఉన్నారు. ఆ రంగం ఈ రంగం అని కాదు, ప్రతి రంగం ఆగమైపోయినటువంటి పరిస్థితులు క్లియర్ కట్ గా కనబడతా ఉన్నాయి. సో కాబట్టి అన్నింటి గురించి కూడా మాట్లాడుకుందాం. దాంతోపాటు ఇలా మెదక్, జహీరాబాదు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఆ రెండు నియోజకవర్గాలు కలుపుకొని ఇలా సభ ఉండబోతా ఉంది కేసీఆర్ది. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక దాంతోపాటు బోనస్ సీఎం అని చెప్పేసి చేతులు ఎత్తేసిర్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న సావు కబురు సల్లగా చెప్పిండు. ఆ దాంతోపాటు ఆ ఆగస్టు పదిహేను తారీఖు నాడు రుణమాఫీ చేస్తారంట. ఇంకా ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది తారీఖు పోయింది, అధికారంలోకి వచ్చినాక జనవరిలో చేస్తానని పోయింది, అన్ని పోయింది. మొన్న ఏమన్నాడు, ఫిబ్రవరి లాస్ట్ వరకు ఒక ప్రణాళిక తీసుకొస్తామని చెప్పేసి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడిండు. ఏమైంది? అది కూడా గాలికి పోయింది. రైతు బంధే ఇప్పటిదాకా దిక్కులేదు ప్రజలారా, మీరు అర్థం చేసుకోండి. రైతు బంధు ఇప్పటిదాకా వేయలే ఇంకా. ఇప్పటికీ నువ్వు పోయి రైతుల దగ్గర మైక్ పెట్టండి, రైతు బంధు ఇంకా పూర్తి స్థాయిలో పడనే పడలేదు. చాలా వరకు కోతలు పెట్టిర్రు. అసలు రైతు బీమా అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కీమ్ అది. ప్రజల రైతుల కుటుంబాల్లో ఎవరైనా ఏ కారణం చేతనైనా సహజ మరణం కానీ ప్రమాదవశాత్తు కానీ ఏ కారణం చేత చనిపోయినా కానీ ఆ కుటుంబానికి నెల తిరగక ముందుకే ఐదు లక్షల రూపాయలు వచ్చేటిది. ఆ బీమా పథకాన్ని ఎత్తేసిండు రేవంత్ రెడ్డి. కానీ వాటి గురించి మాట్లాడకుండా మళ్ళా ఒక కొత్త అబద్ధాన్ని ప్రచారం చేస్తా ఉన్నాడు. దీని మీద కూడా మనం మాట్లాడదాం. దాంతోపాటు బీజేపీలోకి రేవంత్ రెడ్డి అని చెప్పేసి బీజేపీలో ఉన్నటువంటి కీలక నాయకులు, కీలక ఎంపీ ఎంపీలు కావచ్చు, లేదనుకుంటే ఇప్పుడు ఎల్పీ లీడర్లు కావచ్చు, వీళ్ళు మాట్లాడుతున్న మాట గురించి కూడా మాట్లాడదాం. ఓనర్షిప్ ఇవ్వలే అందుకే బీఆర్ఎస్ వీడడం, ఈయనకంట పార్టీ ఓనర్షిప్ ఇవ్వలేదంటే అందుకే బీఆర్ఎస్ నుంచి వీడిపోయిందని చెప్పేసి ఒక ఒక వార్తని తీసుకోవడం జరిగింది. ఇక కరీంనగర్లో బీజేపీ కాంగ్రెస్ ఒక కొత్త డ్రామా స్టార్ట్ చేసింది. కాంగ్రెస్కి ఇప్పటిదాకా అభ్యర్థి దిక్కు దివాన్ లేదాడా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. కాంగ్రెస్ను గ్యారంటీగా ఓడించాలని చెప్పేసి ఒక వార్త, ఏమి సేతుర లింగ అని చెప్పేసి కాంగ్రెస్లో ఉన్నటువంటి అయోమయం సంబంధించి.